Hyderabad Radisson hotel drugs party కేసులో పోలీసులు సినీ దర్శకుడు క్రిష్ను విచారించనున్నారు. డ్రగ్స్ పార్టీకి క్రిష్ కూడా హాజరైనట్లు దర్యాప్తులో తేలడంతో అతడిని విచారణకు పిలిచారు. అయితే విచారణకు శుక్రవారం హాజరవుతానని క్రిష్ తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే ఈ కేసులో పలు సినీ రాజకీయ ప్రముఖుల పేర్లు తెరపైకి వచ్చాయి. దీంతో పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు వారి ఫోన్ డేటా, ఇతర లావాదేవీల ఆధారంగా వివరాలు సేకరించినట్లు తెలుస్తోంది. ప్రధాన నిందితుడైన గజ్జల వివేకానంద్కు డ్రగ్స్ సరఫరా చేసిన సయ్యద్ అబ్బాస్ అలీ జాఫ్రీని గచ్చిబౌలి పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు. బుధవారం వివేకానంద్ డ్రైవర్ ప్రవీణ్ను అదుపులోకి తీసుకున్నారు. అబ్బాస్ అనేక మార్గాల్లో కొకైన్ను తెచ్చి డ్రైవర్ ప్రవీణ్కు ఇచ్చినట్లు దర్యాప్తులో తేలింది. ప్రవీణ్, అబ్బాస్ల మధ్య నగదు లావాదేవీలను కూడా పోలీసులు గుర్తించారు. వివేకానంద్ వారాంతాల్లో హోటల్కు వచ్చేవాడని, తన స్నేహితులతో పార్టీలు నిర్వహించేవాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. అయితే ఈ విచారణలో పోలీసులకు పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. హోటల్లో పనిచేయని సీసీ కెమెరాలు దర్యాప్తుకు అడ్డంకిగా మారుతున్నాయి. రాడిసన్ హోటల్లో మొత్తం రెండు వందల కెమెరాలుండగా ఇరవై మాత్రమే పనిచేస్తున్నట్లు తెలిసింది. వివేకానంద్ పార్టీలకు అతడి స్నేహితులు, సినీ వ్యాపార ప్రముఖులు హాజరవుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించినా ఎవరెవరు వస్తున్నారని తెలుసుకునే క్రమంలో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం సవాలుగా మారింది. పార్టీలు జరిగినట్లుగా భావిస్తున్న గదుల సమీపంలోని కెమెరాలు కూడా పనిచేయలేదని తెలిసింది. మరోవైపు పరారీలో ఉన్న రఘుచరణ్, సందీప్, నీల్, శ్వేత, యూట్యూబర్ లిషి తదితరులు ఆచూకీ ఇంకా దొరకలేదు.